నంద్యాల మండల అధ్యక్షులుగా అక్కడ జరిగింది ఈరోజు మొదటి మీటింగ్ సమావేశంలో ఈ సమావేశంలో గతం అంటే ఇప్పుడు ప్రజెంట్ గతంలో గౌరవ గవర్నమెంట్ ఉండేందుకు చాలా తేడాలు ఉన్నాయి ఆ తేడాలు ఏమిటంటే ఇప్పుడు ప్రజెంట్గా ఉండే గవర్నమెంట్ వయస్సు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే ఉన్నాడు గతంలో వాళ్ళ తండ్రిగారైన డాక్టర్ వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర గారు మోహన్ బాబుడు ప్రవేశపెట్టిన పథకాలు ఒక్క పథకం కూడా అమలు చేస్తున్నారో లేదో తెలియడం వైఎస్ రాజశేఖర అమలు చేసిన పథకాలు రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు మాజీఎం చంద్రబాబు నాయుడు అదేవిధంగా అమలు చేయడం చేయడం జరిగింది కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత అది ఆ పథకాలు అనేది ఒక్క పథకం కూడా లేదు మొట్టమొదటిగా అభయస్తం వైఎస్ఆర్ అభయస్తం రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ చేయడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో సభ్యురాలు వాటక మూడు వందల అరవై ఐదు రూపాయలు జమ చేయడం దాంతో దాని ప్రకారం ప్రభుత్వం జమ చేసేది కూడా మూడు వందల అరవై రూపాయలు జమ చేసి ఆ విధంగా చేసుకుంటూ పోతే పద్దెనిమిది సంవత్సరాలు నిందిన బట్టి సభ్యురాల నుంచి అరవై సంవత్సరాల వరకు అది అమలు చేయొచ్చు ఆ విధంగా చేసుకుంటూ పోయిన తర్వాత అరవై సంవత్సరానికి ఐదు వందల రూపాయలు మించను ఇవ్వడని చెప్పేసి ఆరోజు జీవో కూడా ఒకటి తయారు చేయడం జరిగింది కానీ అది రెండు వేల పంతొమ్మిది వరకు అదే విధంగా కొనసాగింది రెండు వేల పంతొమ్మిది తర్వాత అప్పటికే దాదాపు అంటే ఉమ్మడి ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా నేను అది తర్వాత రెండు వేల పంతొమ్మిది మన ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత కట్టడం జరిగినాయి ఆ మొత్తం రెండు వేల నూట పదహారు కోట్లు అనుకుంటా నాకు ఇంకా కొంచెం అట్లీట్ ఉండొచ్చు ఆ మొత్తము ఈ పొదుపు సంఘాలకు సంబంధించిన డబ్బులు ఒక్క రూపాయి కూడా జమ కాకుండా వాళ్ళకు ఇవ్వకుండా మొత్తం ఆ రెండు వేల నూట పదహారు రూపాయలు రెండు వేల నూట పదహారు వేల కోట్లు డ్రా చేయడం జరిగింది దానివల్ల ఒక్కొక్క సభ్యురాలు దాదాపు ఈ రోజుల క్రితంగా ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయలు నష్టపోవడం జరిగింది మీకు కావాలని చూసుకోండి ఇప్పుడు కూడా ఉంది ఏదో పథకాలు పథకాలు సంక్షేమ పథకాలు ఆ పథకాలు ఈ పథకం ఏం ఏం పెట్టాడు ఆ పథకాలు ఇచ్చిన అమ్మఒడి అంటాడు నాయన ఒడి అంటాడు నువ్వు అంటాడు అది అంటాడు ఈలో వీళ్ళకి ఇవ్వాల్సిన వాటనే ఇంత ఉంది ఈ వాటనే రావడం ఇవ్వలేదు ఈ విధంగా మొత్తము పొదుపు మహిళను మోసపూరితనంగా వాళ్ళు అన్నారు ఏమి వాళ్ళకి వాళ్ళకి రూపాయి రాకుండా చేయడం జరిగింది అదేవిధంగా నిన్న నిన్న మళ్ళా వైఎస్ఆర్ జగన్ జగన్ అన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం అని ఏం పెట్టారు దీనివల్ల కోట్లు ఖర్చు పెట్టారు దీనివల్ల అసలు ఏమేమి అంటే పట్టదారు పాస్ పుస్తకం ఈమె బదులు ఈమె పొలం బదులు ఇదే జగన్ శాశ్వత పూహ హక్కు అని చెప్పేసి ఇదే సరైన మొత్తం వేరే అమెకిస్తారు ఇదేనా జగనన్న భూ హక్కు సంరక్షణ పథకం ఏమి ఎవరు ఎవరు మోసం చేస్తున్నారు వీళ్ళు ఈ విధంగా ప్రజలు మొప్పి పెట్టి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు ఈ ప్రభుత్వం అంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తగా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరు మోస్ఫూర్తినే ఉన్నారు ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం ప్రజల కోసం మనం ఉండాలి ప్రజలకు సర్వీస్ చేయాలనేది ఎవరికి లేదు తినడం తప్ప ఏమి లేదు అదేవిధంగా ఈ మధ్య ఒక్క వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో తెలుగుదేశం గవర్నమెంట్ పది పట్టాలు ఇచ్చింది ఆ పట్టాలు కులాలు కూడా పట్టాలు ఇచ్చిన హౌసింగ్ బోర్డు ఇచ్చిన హౌసింగ్ బోర్డు బిల్డింగ్ కట్టారు దానికి మీరు పదివేల రూపాయలు కట్టే గవర్నమెంట్ ఆ పదివేల రూపాయలకు మీకు రిజిస్టర్ దొరుకుతాయి కులాలు ఈ స్థలము ఆ రిజిస్టర్లో మీకు ఎక్కడైనా బ్యాంకు లోన్ ఇస్తారు అవి ఇస్తారు ఇవి అని చెప్పేసి వెతుకొని చేసినారు ఆ విధంగా కూడా ఇచ్చినారా పదివేల రూపాయలు కట్టించుకున్నారు కట్టించుకున్న తర్వాత ఆ పదివేలు రిజిస్టర్ కావడం లేదు ఆ పదివేల రూపాయలు కానీ వాళ్ళు కుట్లేసుకున్నారు లేకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గుట్ల పోయినా తెలియదు వాళ్ళకేదో ఏదో పట్టాలు ఇచ్చారు వాళ్ళ పట్టాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఇచ్చేయడం ఏంటి ఎవరో చంద్రబాబు నాయుడు ఇచ్చిన పట్టాలకు ఎప్పుడో ఇలాంటి ఇంద్రాంగాంధి ఇచ్చిన పట్టాలకు జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఇచ్చారు జగన్ అన్న సంపూర్ణ గృహ హక్కు పథకం ఎక్కడ ఇచ్చినాడు ఆ పదివేల రూపాయలు కట్టి ఆ పదివేల రూపాయలు కూడా లేదు హక్కు పట్టం రిజిస్టర్ లేదు ఇదే పొక్కు కావాలని ఈ విధంగా అన్ని మోసపూరికంగా మోసవంతంగా పోతున్నారు కాబట్టి అతి త్వరలో జరగబోయే ఎలక్షన్ లో కూడా అందరూ కూడా తగిన బుద్ధి చెప్పి ఆయన ఇంటికి సాగునకి రెడీగా ఉన్నారు ప్రజలు ధన్యవాదాలు ఎస్సీ కార్పొరేషన్ అయితేనేమి బీసీ కార్పొరేషన్ ఏమి ఎస్సీ కార్పొరేషన్ ఏమి మళ్లించిన నిధులు ఈరోజు ఏమైనాయి అవన్నీ ఆయన సొంత హక్కు వాడుకుతున్నాడు ఇప్పుడు ప్రజెంట్ ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లబ్ధిదారులు లబ్ధిదారులకు ఎంత మంది వందలు ముప్పై మంది కొట్లు లబ్ధిదారులకు చేయడం లేదు అంత నీ సొంత హక్కు జగన్ గారు ఇంకా ఇప్పుడు అది వాలంటీర్లకు కూడా తీసేసి ఆ వాలంటీర్లను నీ పార్టీ క్యాన్వాసింగ్ చేసుకొని పెట్టుకున్నావు టెత్ క్లాస్ ఇది పదవ ఆర్థిక సంఘం సర్పంచ్ నిధులు కూడా ఖాయం చేసినాం ఇంకా ముందు ముందు జరిగే పరిణాలు చాలా ఘోరంగా ఉంటాయి వాళ్ళంటర్ వ్యవస్థ కూడా అజ్ఞానకరణమై వాళ్ళ సొంత పనులకు వాడుతున్నారు ఇల్లు కష్టగొట్టుకోనికి వాళ్ళు ఏ చేతగా లీడర్లు ఇల్లలో కసట్టు బండి తీసుకునేదాన్ని పెట్టుకుంటారు వాళ్ళకి ఈ వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది ముందు ముందు మంచి రోజులు వస్తాయి జగన్ సాగిన పై రోజులు వస్తాయని దేవుని కోరుకుంటూ నమస్కారం వస్తారు నమస్కారం ముఖ్యంగా నన్ను నంద్యాల మండలంగా మండలం ప్రధాన కార్యదర్శిగా నికునేందుకు వరూక్ సార్ గారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో వచ్చిన నుంచి అన్ని అబద్ధాలు చెప్పడం తప్ప సరైన సిద్ధం అనే ప్రోగ్రాం పెట్టినాడు ఏమిటి సిద్ధం ఇంటికోనికి సిద్ధం ఇప్పుడు ప్రత్యేక హోదా చేస్తా అన్నాడు ప్రజలను నమ్మించి మోసం చేసి అట్టా ఒకటి చేసినాడు మద్యపానాన్ని నిషేధం చెప్పినాడు అది ప్రజలను మోసం చేసి ఇట్లా చేసినాడు ఎమ్మెల్సీలు రద్దు చేస్తామని చెప్పి పెద్దల సభ అని చెప్పి రద్దు చేసి మళ్ళీ ఎన్నిక తీసుకోవడం జరిగింది మళ్ళా అంటే రైతులకు ఇలా ఇలాంటి కార్యక్రమాలు నిధి కింద మూడు వేల రూ మూడు వేల కోట్లు అని పెట్టి దాన్ని చేసి ఈ రకంగా అబద్ధాలు ఆడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలు తప్ప మాటలు సరైన లేదు ఈ సిద్ధమంటే వెనుక ఆ కొనికి రాష్ట్ర రాష్ట్ర ప్రజలు ఇంటికి పంపిణీకి సిద్ధంగా ఉండవు నువ్వు సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం